ఇటీవల విపరీతంగా అప్రతిష్ట పాలైన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ నెంబర్ 1 లేక నెంబర్ 2 స్థానంలో నిలుస్తుందని చెబుతున్నారు. ఇది చెప్పడానికి నిజానికి ప్రశాంత్ కిషోర్ అవసరమే లేదు. రాజకీయ అవగాహన ఏమాత్రం ఉన్నవారైనా ఈ విషయాన్ని సాధికారికంగా చెప్పగలరు. బీఆర్ఎస్ పరిస్థితి కుడితలో పడిన ఎలకలా తయారైంది. మేడిగడ్డ, ఫోన్ ట్యాపింగ్, లిక్కర్ కుంభకోణం కేసీఆర్ను ఆయన కుటుంబ సభ్యులను దారుణంగా దెబ్బతీశాయి. అందువల్ల సహజంగానే బీజేపీ కొంత పుంజుకుంటుంది. నరేంద్ర మోడీ జనామోదం ఇందుకు దోహదం చేస్తుంది. 2019లో సైతం పార్లమెంట్ ఎన్నికల్లో 20% ఓట్లతో 4 సీట్లను బీజేపీ గెలుచుకుంది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ కేవలం 7% ఓట్లు, ఒక సీటు మాత్రమే వచ్చిన విషయం తెలిసిందే. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సీట్లు 8కి పెరిగాయి, ఓట్లు 14% పెరిగిన విషయం కూడా తెలిసిందే. అయినా బీజేపీ 2024 మొదటి స్థానంలో నిలిచే అవకాశం ఏమాత్రం లేదని తెలంగాణ ప్రజలందరికీ బాగా తెలుసు. థర్డ్ రేట్ విశ్లేషకులకు కూడా ఈ విషయం తెలుసు. కానీ బీజేపీకి మొదటి స్థానం లేదా రెండో స్థానం వస్తుందని ప్రశాంత్ కిషోర్ ఎందుకు చెప్తున్నాడు? ఏపీలో జగన్ మళ్ళీ అధికారంలోకి రావడం కష్టమేనని చెప్పి నవ్వుల పాలైన ప్రశాంత్ కిషోర్ తెలంగాణలో కూడా నవ్వుల పాలు కావడం తథ్యం. బీజేపీ పార్టీకి 1980లో ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 లోక్సభ స్థానాలు ఉండేవి. ఆ పార్టీ ఎప్పుడూ 10 సీట్లు మించి విజయం సాధించలేదు. 1989, 1996, 2004, 2009 లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా ఆ పార్టీ గెలుచుకోలేదు. అటువంటి ఘనచరిత్ర ఆ పార్టీకి ఉంది. 1999లో మాత్రం కార్గిల్ యుద్ధం బీజేపీ వాజ్పేయి వ్యక్తిత్వం పుణ్యమాని బీజేపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 7 స్థానాల్లో గెలిచింది. అదే దాని అత్యధిక రికార్డు. రాష్ట్ర విభజన తర్వాత బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా తుడుచుకుపోయింది. ఆ పార్టీ బలం కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైంది. 2019 ఎన్నికల్లో ఎవరై ఊహించని విధంగా 4 లోక్సభ స్థానాలు గెలుచుకుంది. 2024లో వాటిని నిలబెట్టుకోవటానికి పార్టీ గట్టిగా కృషి చేయాల్సి ఉంటుంది. భాగ్యలక్ష్మి దేవాలయ వివాదాన్ని సజీవంగా ఉంచడం, నిజాం పాలన రాక్షస పాలనగా చిత్రీకరించడం బీజేపీకి ఎన్నికల్లో బాగా కలిసి వస్తున్న అంశం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కూటమితో కలిసి పోటీ చేస్తున్న బీజేపీ తెలంగాణలో మాత్రం ఒంటరిగానే పోటీ చేస్తున్నది. 2014 లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రాలో కానీ ఒక్క పార్లమెంటు సీటు కూడా బీజేపీ గెలుచుకోలేదు. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించిన కుట్రలో భాగంగా బీజేపీ ఉన్నదని, అలాగే ప్రత్యేక హోదా ఇవ్వలేదు అని, పోలవరం ప్రాజెక్టు కట్టడం జాప్యం జరగటానికి, అందులో లోపభూయిష్టంగా నిర్మించిన టీడీపీని శిక్షించకపోవటానికి బీజేపీ కుమ్మక్కే కారణమని తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతున్నారు. అందువల్ల బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో సమీప భవిష్యత్తులో ఏమాత్రము గెలిచే అవకాశాలు లేవు. చారిత్రకంగా చూసుకుంటే బీజేపీ 1984లో హన్మకొండలో మొదటిసారి గెలిచింది. అంతకుముందు 2 సార్లు ఎంపీగా గెలిచిన పివి నరసింహారావును ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు, ఆర్ఎస్ఎస్ ప్రచారకైన జంగారెడ్డి 80,000 ఓట్ల తేడాతోటి ఓడించారు. 1984లో గుజరాత్లోని మెహసన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హనుమకొండల్లో మాత్రమే బీజేపీ గెలుపొందింది. వాజ్పేయి కూడా ఎన్నికల్లో ఓడిపోయినట్లున్నారు. 2009లో హన్మకొండ నియోజకవర్గాన్ని వరంగల్ రిజర్వ్ నియోజకవర్గంలో కలిపేశారు. అది ఎలా ఉంచితే బండారు దత్తాత్రేయ 1991లో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఒక సీటులో అభ్యర్థిగా గెలుపొందారు. 1996లో బీజేపీ ఒక్క సీటులోనూ గెలుపొందలేదు. 1998లో కూడా పార్టీ 4 స్థానాలు గెలుపొందింది. 2009లో ఒక్క సీటులోనూ గెలుపొందలేదు. 2019లో 4 సీట్లు గెలుపొందింది. 2024లో బీజేపీ 0 సీట్లు సాధిస్తుందా, రికార్డులో గెలుపొందుతుందా చూడాలి. మొదటి స్థానం అసాధ్యం, రెండో స్థానానికి గట్టిగా పోరాడాల్సి ఉంటుంది. అంటే రెండో స్థానం అంటే కాంగ్రెస్కు 10 సీట్లు 9 సీట్లు వస్తే బీజేపీకి 3-4 స్థానాలు వచ్చినా అది రెండో స్థానమే అవుతుంది. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. అంటే దీనికి ఒక ప్రముఖ వ్యూహకర్తగా, ఎన్నికల వ్యూహకర్తగా బ్రాండ్ ఇమేజ్ పొందిన ప్రశాంత్ కిషోర్ ఈసారి బీజేపీకి మొదటి స్థానం కానీ రెండో స్థానం కానీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏ స్థానం వస్తుందో చెప్పాలి, ఎన్ని స్థానాల్లో నెగ్గుతుందో చెప్పాలి. నిజానికి ఆయన ఐప్యాక్ నుంచి తప్పుకున్నాడు, ప్లస్ ఆయనకి సొంత సర్వే టీం ఏం లేదు. ఆయన జనాంతికంగా మాటలు చెప్పి తన బ్రాండ్ ఇమేజీని దుర్వినియోగపరుస్తున్నాడన్న అభిప్రాయం తెలుగు ప్రజల్లో బాగా బలపడిపోయింది. దానితోటి ఆయనకు రాజకీయంగా గౌరవం పూర్తిగా తగ్గిపోయినట్లు మనం భావించాల్సి.